కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఎళ్లవేళలా అందుబాటులో తాను జక్కంపూడి రాజా, పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి వేణు, మాజీ శాసనసభ్యులు అంతా అండగా ఉంటామని, ఆరోగ్యపరంగా తాను అండగా ఉంటానని, సామాజిక పరంగా వీరంతా అన్ని వేళలా అండగా ఉంటారని, ఎన్నికల్లో కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారని వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. శనివారం రాజమండ్రి ఆనంద్ రీజెన్సీ పందిరి ఫంక్షన్ హాల్లో జరిగిన చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పదవీ బాధ్యతల స్వీకరణ మహోత్సవంలో డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ, ముందుగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులుగా నియమితులైన జక్కంపూడి రాజా, తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణకు పదవీ బాధ్యతల నేపథ్యంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఈ పదవులు ఇచ్చిన పార్టీ అధినేత జగనన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. నిత్యం పేషెంట్లతో ఎంతో బిజీగా ఉండే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఎటువంటి నిరుత్సాహానికి తావు లేకుండా అందరికంటే ముందుగా పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా అభినందించారు.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి YSR Congress party, YSR Congress party, YSR Congress party. దయచేసి ఇంకెవరు కూడా
ఇచ్చిన సంస్థే చెప్తుంది, మీరందరూ గమనించుకోవాలి. జూన్ అయినా జూలై అయినా మార్చ్ అయినా అది కల్తీ కాదు, నేచురల్ గా ఆవులు తీసుకున్న ఆహారం వల్ల వచ్చే ఒక జై వేణున్న.
ముందుగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ ఈ రోజు ఇక్కడికి వచ్చి సమావేశమైనందుకు ధన్యవాదాలు తెలుపుతూ, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు తిరుపతి మీద జరుగుతున్న అసత్య ప్రచారాల్ని, అబద్ధాల్ని తిప్పికొడుతూ ఈ తిరుమల స్థానిక దివాన్చెరువు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపించాం. జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారి పేరు మీదుగా పూజలు జరిపించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి అధికారం ఇచ్చారు. దాన్ని కక్ష సాధింపుకి ప్రతీకార ధోరణితోటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. వారు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అంతా మునిగిపోతుంది, ముంచేస్తున్నారు తప్ప అవినీతి అక్రమాలతోటి, దౌర్జన్యాలతోటి ఇది మంచి ప్రభుత్వం కాదు. అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి ఏదో అపచారం జరిగిందని చెప్పి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయ ప్రయోజనాలకి కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ తిరుమల పవిత్రతను కాపాడాలని, ఈ వెంకటేశ్వర స్వామిని ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
అభ్యర్థిగా మన పార్టీ తరఫున పోటీ చేశారు. పాపం ఎలక్షన్లకు ముందైతే హాస్పిటల్లో బిజీ బిజీగా వందల మంది పేషెంట్లతో ఉన్నారు. ఇప్పుడు నిజానికైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాస్త ఏదైనా డిస్కరేజ్ అవుతారేమో, బయటికి రారేమో అని చెప్పని అనుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మాకంటే అందరికంటే కూడా ముందు ఉంటున్నారు. ఏదైనా కార్యక్రమం పిలిస్తే అందరికంటే ఫస్ట్ వచ్చి ఆయనే నుంచుంటున్నారు. సో ఆయన్నే మనం ఒక ఉదాహరణగా కూడా తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ డాక్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా మంచి పరిపాలనా దృష్టి కలిగిన వ్యక్తి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, గతంలో జడ్పీ చైర్మన్ గా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మరియు మంత్రిగా చేసిన సుదీర్ఘ అనుభవశాలైన శ్రీ వేణుగోపాలకృష్ణ గారిని మన జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన నాయకత్వంలో పార్టీ మళ్ళా తిరిగి మంచి రూపుదిద్దుకుని అధికారంలోకి వస్తుందని చెప్పి భావిస్తూ ఆయనకి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అదేవిధంగా యువకుడు, ప్రజానాయకుడు, అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ పిలిచే పలికే వ్యక్తి, పిలిచిన వెంటనే పలికే వ్యక్తి మన జక్కంపూడి రాజా. జక్కంపూడి రాజాని రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులుగా నియమించినందుకు జగన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రాజా కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. సో మనకి మంచి నాయకులు ఇద్దరున్నారు. వీరిద్దరితో మనం ఈ నాలుగు సంవత్సరాలు అంటున్నాడు, 4.5 సంవత్సరాలు రాజా అంటున్నాడు. ముందు కూడా రావచ్చు, చెప్పలేము అండి ఎలక్షన్లు. సో జమిలీ ఎలక్షన్లు వస్తే కనుక ముందే రావచ్చు. సో మనమంతా కూడా ప్రిపేర్డ్ గా ఉండి ఈ నాయకుల నేతృత్వంలో మనమందరం కూడా చక్కగా రాబోయే రోజుల్లో తిరిగి అధికారంలోకి వస్తామని చెప్పి నాకు నమ్మకం ఉంది. గత ఎన్నికల్లో మీరందరూ కూడా రేయింబవళ్ళు కష్టపడి పనిచేశారు, నాకు అంతా తెలుసు. గెలుపోవటం అనేవి సహజం ఎలక్షన్లో. సో ఏదైనా కూడా మనం ఒకే విధంగా తీసుకోవాలి. అలాంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. కానీ నాకు కూడా చిన్న బాధ కలిగింది. ఎందుకంటే మన జిల్లాలో 7 శాసనసభ్యులు కూడా అద్భుతంగా పనిచేశారు. రాజానగరాన్ని చక్కగా అభివృద్ధి చేసిన రాజా, నిడదవోలు వరకు చూస్తే రోతగా ఉండేది, మంచి నగరంగా తీర్చిదిద్దిన శ్రీనివాసనాయుడు గారు, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా ముందుగా నడిపించే వ్యక్తి తలారి వెంకట్రావు గారు, అనపర్తిని బ్రహ్మాండంగా తయారు చేసి బీసీలకి అందరికీ కూడా అనేక కమ్యూనిటీ హాల్ కట్టించిన వ్యక్తి మన సూర్యనారాయణ రెడ్డి గారు. ఇలాగా రాగానే రాజమండ్రి రూరల్లో చెత్తనంతా కూడా వెలికి తీసి శుభ్రపరిచిన వ్యక్తి మన వేణుగోపాలకృష్ణ గారు. అదేవిధంగా రాజమండ్రిని సుందర నగరంగా తీర్చిదిద్దిన మన ఎంపీ భరత్రామ్. సో ఇంత మంచి వ్యక్తులు కూడా దైవికంగా జరిగిందా లేదంటే చంద్రబాబు నాయుడు మాయలో పడి జనాలు మోసపోయారా అనేది తెలియాల్సిన అవసరం ఉంది. లేదా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనం ఓడిపోయామో తెలియదు. సో ఏది ఏమైనా సరే మనం ఓటమిని అంగీకరించాలి, ఇది ప్రజాస్వామ్యం. సో రానున్న రోజుల్లో మీకే కష్టం వచ్చినా సరే వైద్యపరంగా నేను మిగతా అన్ని విధాలా కూడా మీకు తోడు ఉంటామని చెప్పి హామీ ఇస్తూ మరొకసారి ఈ నూతనంగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన వేణుగోపాలకృష్ణ గారికి, రాజాకి శుభాకాంక్షలు అందజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
గోమాత కూడా కోరుకుంటుందని చెప్పండి, మంచి బుద్ధి మన ఆ వ్యక్తికి.
ఇవాళ మన ఎంపీ గూడూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇవాళ మన ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు జరిపించాం. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధులు ప్రసాదించి మన తిరుమల తిరుపతి యొక్క విశిష్టతను అపవిత్రం చేయడానికి కృషి చేస్తున్నారు. ఆ నెయ్యి బాగోలేదు, ఈ నెయ్యి బాగోలేదని దొంగ మాటలు మాట్లాడుతున్నారు. రేపు రాబోయే కాలంలో ఆ హెరిటేజ్ సంస్థ యొక్క పాలు, పెరుగు, నెయ్యి అమ్ముకుని చెప్పడానికి హిందువులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. ఏంటి దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళతో కలిసి ఉంది. బీజేపీ సభ్యులు కూడా తిరుమల తిరుపతిలో 6,000 సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో వాళ్ళందరూ కూడా చోద్యం చూసినట్టు చూస్తున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళని తిప్పికొట్టి ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
గోమాతను కూడా కవర్ చేయి.
అందరూ కూడా దాన్ని హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ హిందూ ధర్మ వ్యతిరేక ప్రచారాన్ని ఆపుచేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతేశ్వర స్వామి గుడి యొక్క తిరుపతి అపచారం జరుగుతుందని గోమాత కూడా వచ్చి ఇవాళ ఈ విధంగా నిరసన తెలియజేసినందుకు గోవులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోవిందా గోవిందా గోవిందా! కాపాడాలి, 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 కాపాడాలి. చంద్రబాబుకి, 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 పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
లడ్డూ రాజకీయాలు మానేయాలి.
లడ్డూ రాజకీయాలు మానేయండి.